ఆంధ్రప్రదేశ్లో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఎన్నికల వేళ ఇచ్చిన హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చే దిశగా అడుగులు ముందుకు వేస్తుంది. ఇప్పటికే తల్లికి వందనం పథకం నిధులు విడుదల చేసిన సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే త్వరలోనే మరో పథకాన్ని ప్రారంభించేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రెడీ అవుతుంది. దీనిలో భాగంగా రాష్ట్రంలోని మహిళలకు శుభవార్త చెప్పింది. 18 ఏళ్ళు నిండిన మహిళల ఖాతాలో 18,000 జమ చేసేందుకు సిద్ధమవుతుంది. ఆంధ్రప్రదేశ్లో అధికారంలో ఉన్న కూటమి ప్రభుత్వం సూపర్ 6 పథకంలో భాగంగా ఆడబిడ్డ నిధి పథకాన్ని ప్రకటించిన సంగతి తెలిసిందే. దీని ద్వారా రాష్ట్రంలో 18 ఏళ్ళు నిండిన అర్హులైన ప్రతి ఆడబిడ్డకు నెలకు 1500 రూపాయల చొప్పున ఏడాదికి 18,000 రూపాయలు ఆర్థిక సహాయం అందించేందుకు రెడీ అయ్యింది. అర్హులైన ప్రతి మహిళకు ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే ఈ పథకం ప్రధాన లక్ష్యం. దీని ద్వారా 18 నుంచి 59 ఏళ్ల మధ్య వయసున్న అర్హులైన ప్రతి మహిళకు నెలకు 1500 నేరుగా వారి ఖాతాలో జమ చేయనున్నారు. త్వరలోనే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలని భావిస్తున్నట్టు తెలుస్తుంది. మహిళలకు ఆర్థికంగా మద్దతు ఇవ్వడమే కాక వారి కుటుంబ ఆదాయాన్ని పెంచడమే లక్ష్యంగా ఆడబిడ్డనిధి పథకం తీసుకొచ్చిన కూటమి ప్రభుత్వం త్వరలోనే దాని అమలుకు శ్రీకారం చుట్టేందుకు సిద్ధమవుతుంది. 18 ఏళ్ళు నిండిన బీపీఎల్ కుటుంబాలకు చెందిన మహిళలు ఈ పథకానికి అర్హులు. బీపీఎల్ అనగా బిలో పావర్టీ లైన్ అని అర్థం. అంటే దారిద్ర్యరేఖకు దిగువనున్నవారు. దీనికి ఎంపికైన లబ్ధిదారులకు నెలకు 1500 రూపాయల చొప్పున ఏడాదికి 18,000 ఆర్థిక సహాయం అందనుంది. ఈ పథకం ద్వారా ఆర్థిక సహాయం పొందాలనుకున్న అర్హులైన లబ్ధిదారులు ఆన్లైన్ మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ పథకం కోసం ఆధార్ కార్డ్, వయసు నిర్ధారణ కోసం డాక్యుమెంట్లు, బ్యాంక్ పాస్బుక్ అవసరం. ఈ పథకానికి అర్హులైన వారు అధికారిక వెబ్సైట్ ఇక్కడ కనిపిస్తున్న వెబ్సైట్ని సందర్శించి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. కానీ ఇంకా వెబ్సైట్ అనేది అందుబాటులోకి రాలేదు. వెబ్సైటు అందుబాటులోకి వచ్చిన వెంటనే ఆన్లైన్లో కానీ మీ సేవా కేంద్రాల్లో కానీ అప్లై చేసుకోవచ్చు.